Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagnamurthy. నందమూరి mokshagna ఆయన ఎప్పుడు హీరో అవుతాడనేది ఇప్పటికీ కూడా ఒక మిలియన్ డాలర్ ప్రశ్నగానే మిగిలిపోతూ వస్తూ ఉంది. ఆల్మోస్ట్ రెండేళ్లుగా ఆయన హీరోగా నటించేటువంటి సినిమా మొదలవుతుంది మొదలవుతుంది అని చెప్పేసి ప్రచారం అయితే జరుగుతూ ఉంది. కానీ ఆయన మాత్రం ఇంతవరకు కూడా సెట్స్ మీదకి రాలేదు. ఒక సినిమా అయితే prashanth varma డైరెక్షన్లో అయితే ఆల్మోస్ట్ సినిమా బిగిన్ అవుతుంది అనుకునే స్టేజ్లో ఆగిపోయింది. అఫీషియల్గా అనౌన్స్మెంట్ జరిగింది. అఫీషియల్గా mokshagna లుక్ని prashanth varma లాంచ్ చేశాడు. అయినా కూడా ఆ సినిమా స్టార్ట్ కాకముందే ఆగిపోయింది. ఆ తర్వాత ఆయన హీరోగా ఏ సినిమాతో లాంచ్ అవుతాడు అనేటువంటి ఒక క్యూరియాసిటీ మాత్రం అలాగే ఉండిపోయింది. రీసెంట్గా మనం కూడా చెప్పుకున్నాం, Aditya three six nine సీక్వెల్గా రాబోతున్నటువంటి Aditya triple nine max అనేటువంటి సినిమా ద్వారా ఆయన తొలిసారిగా మన ముందుకి వచ్చే అవకాశాలు ఉన్నాయి అని చెప్పి చెప్పుకున్నాం. నిజానికి ఆ సినిమాని తనే రచన చేస్తూ బాలకృష్ణ దర్శకత్వం వహించాల్సి ఉంది. ఇదే విషయాన్ని తన షో ఏదైతే ఉందో అన్స్టాపబుల్ విత్ nbk దానిలోనే ఆయన స్వయంగా తెలియజేశాడు, తన డైరెక్షన్లో ఆ సినిమా వస్తుందని. ఆ తర్వాత మళ్ళీ సమీకరణాలు మారాయి. డైరెక్టర్ క్రిష్ ఈ ప్రాజెక్టులోకి వచ్చినట్టుగా మనం చదివాం, విన్నాం. కానీ మళ్ళీ అంతలోనే క్రిష్ ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నాడు అనేటువంటి ప్రచారం కూడా జరిగింది. బట్ అది ఎంతవరకు నిజము ఏంటి అనేది మాత్రం ఇప్పటికీ కూడా అలాగే ఉంది, ఒక మిస్టరీగానే ఉంది. ఇప్పుడు లేటెస్ట్గా ఆ సినిమా సంబంధించి ఇంకొక ప్రచారం ఇప్పుడు మొదలైంది. అది Aditya triple nine max అనేది అతి త్వరలోనే సెట్స్ మీదకి వెళ్ళబోతోంది, ప్రారంభం కాబోతోంది. అందులో విలన్గా మనందరికీ తెలిసినటువంటి కన్నడ స్టార్ యాక్టర్ ఉపేంద్ర నటించబోతున్నాడు అనేది ఇప్పుడు లేటెస్ట్గా వినిపిస్తున్నటువంటి ఒక బజ్. సో ఉపేంద్ర అంటే తను నేరుగా తెలుగులో కూడా సినిమాలు చేశాడు. కన్యాదానం లాంటి సినిమాతోటి తెలుగులోకి నేరుగా అడుగుపెట్టినటువంటి ఆయన ఆ తర్వాత కొన్ని సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేశాడు, ప్రధాన పాత్రలు పోషించాడు సన్ ఆఫ్ సత్యమూర్తి లాంటి సినిమాల్లో. అలాగే రీసెంట్గా వచ్చినటువంటి సినిమాల్లో కూడా ఆయన కనిపించాడు. ఈవెన్ డబ్బింగ్ సినిమాల ద్వారా కూడా ఆయన మనకి ఎంత సన్నిహితుడో మనందరికీ తెలిసిందే. తమిళ సినిమాలో ఈవెన్ కూలీలో కూడా తను కనిపించిన విషయం రజనీకాంత్ సినిమాలో మనందరికీ తెలుసు. సో మరి అలాంటి ఉపేంద్ర ఇప్పుడు ఈ సినిమాతోటి, అంటే mokshagna హీరోగా లాంచ్ కాబోతున్నటువంటి Aditya triple nine max cinema ద్వారా తను నిజంగా విలన్గా నటిస్తే గనక ఆ సినిమాకి అది ఒక మంచి బజ్ని క్రియేట్ చేసే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి నిపుణులు కూడా భావిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు తేలాల్సింది ఈ సినిమా డైరెక్టర్ ఎవరనేది. బాలయ్య దాన్ని డైరెక్ట్ చేయబోతున్నాడా, క్రిష్ లేకపోతే క్రిష్ డైరెక్ట్ చేస్తారా, వీళ్ళిద్దరూ కాకుండా ఇంకెవరైనా కొత్త వాళ్ళు ఈ ప్రాజెక్ట్ లోకి వస్తారా? ఈవెన్ Anil Ravipudi పేరు కూడా వినిపిస్తూ ఉంది. మరి ఆయన Aditya త్రిపుల్ నైన్ మ్యాక్స్కి డైరెక్టరా లేకపోతే వేరే సినిమాకి ఆయన డైరెక్ట్ చేస్తాడా ఏంటి అనేది, ఇవన్నీ కూడా ఈ చిక్కుముడులన్నీ కూడా అతి త్వరలోనే విడిపోనున్నాయి అని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ కూడా mokshagna హీరోగా లాంచ్ కావటం మాత్రం ఖాయమనేటువంటి మాట మాత్రం గట్టిగా వినిపిస్తుంది. మరి చూద్దాం ఎప్పుడు ఈ సినిమా స్టార్ట్ అవుతుంది. mokshagna లుక్ ఏదైతే మనకి ఇదివరకు ఒక అఫీషియల్ లుక్ వచ్చిందో గత సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగులో, అదే లుక్లో ఉంటాడా లేకపోతే మారతాడా? అది Aditya త్రిపుల్ నైన్ అవుతుందా ఆయన ఫస్ట్ ఫిలిం, లేదంటే ఇంకొక వేరే సినిమా అవుతుందా? రాబోయే రోజుల్లో ఈ ప్రశ్నలకు మనకి సమాధానం దొరికే అవకాశం ఉంది. అప్పటి వరకు కూడా వెయిట్ అండ్ సీ.